హలో అండి, ఛానల్ స్టార్ట్ చేయడానికి మనకు కావాల్సిన కెమెరాలు, మైకులు, లైట్లు అన్నీ కొనుక్కొచ్చుకోవచ్చు. కానీ దీన్ని మాత్రం మనం కొనుక్కొచ్చుకోలేం కదా. అదేనండి ధైర్యం. అవును, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే ఖచ్చితంగా మనకి ధైర్యం ఉండాలి. ధైర్యం ఎందుకు ఉండాలి అని అంటే మనం కనబడం కదా. మనం కనబడినా కనబడకపోయినా మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మనకు వచ్చే కామెంట్స్, మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, ఒక ఇద్దరు ఫ్రెండ్స్ దగ్గర ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్ళినా, రిలేటివ్స్ ఎవరి దగ్గరికి వెళ్ళినా, మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసామని తెలిసిన తర్వాత ఎవరి దగ్గరికైనా వెళ్ళామనుకోండి, ఇంకా అంతే, స్టార్ట్ వచ్చిందండి యూట్యూబ్ స్టార్ అంటారు, ఏంటి సెలబ్రిటీ అంటారు. మనం యూట్యూబ్లో 10 మందికి కూడా తెలియదు, కానీ మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మనల్ని మాత్రం వాళ్ళు అనే మాటలకే మనకి ఇంకా చాలరానైనా యూట్యూబ్ ఆపేద్దాము అని అనిపించింది. ఆ మాటలను తట్టుకునే ఓపిక ఖచ్చితంగా మనకు ఉండాలి. అది ఉంటేనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి. రోడ్డు మీద పోయేటప్పుడు కుక్కలు చాలా మురుగుతుంటాయి, వాటిని అన్నింటినీ పట్టించుకుంటే మనం రోడ్డు మీద నడవలేం కదా. ఇది కూడా అంతే. మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మనకు వచ్చే కామెంట్స్ కానీ, మనం బయటికి వెళ్ళినప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళు మనల్ని అనే మాటలు కానీ, మనల్ని చూసే చూపు కూడా, మనల్ని చూడగానే నవ్వుతారు చాలామంది, ఒక రకంగా నవ్వుతారు. ఆ నవ్వుకు కానీ అన్నిటికీ ధైర్యం, అన్నిటినీ మేము భరించగలము, అవన్నీ మేము పట్టించుకోము, మా పని మేము చేసుకుంటూ పోతాం అనుకుంటేనే స్టార్ట్ చేయండి. యూట్యూబ్లో వీడియో పెట్టగానే అందరూ చూసేసి వ్యూస్ వచ్చేసి మనమేం పాపులర్ అయిపోము. మనం ఒక 1 year పట్టొచ్చు, 2 years పట్టొచ్చు, కొంతమందికి 3-4 years అయినా కూడా కనీసం ఒక 1K 2K views రాని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మనం పెట్టే వీడియో క్లారిటీ ఉన్నా, మన వీడియోలో కంటెంట్ ఉన్నా సరే ఖచ్చితంగా పోతుంది, వ్యూస్ వస్తాయి అని మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతామని లేదు. సక్సెస్ అవుతామన్న హోప్తోనే కదా మనం ఏ పైన స్టార్ట్. యూట్యూబ్లో వీడియోస్ పెట్టినంత మాత్రాన డబ్బులు రావు వెంటనే. మన వీడియోస్కి వ్యూస్ రావాలి, వాచ్ అవర్స్ రావాలి. ఇవన్నీ అయిన తర్వాత మనం మానిటైజేషన్కి అప్లై చేసిన తర్వాత మన ఛానల్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత డబ్బులు రావడానికి కూడా మనకు టైం పడుతుంది. ఇవన్నిటి అవ్వడానికి చాలా మధ్యలో చాలా ప్రాసెస్ జరుగుతుంది. చాలామంది మాటలు అంటారు, అంత ఓపిక ఉండాలి, వీడియోస్ చేయడానికి ధైర్యం ఉండాలి. చాలామంది ఏంటంటే 4 వీడియోస్ పెట్టేసి అమ్మ ఇంకా నా వల్ల కాదు అసలు వ్యూసే రావట్లేదు అంటే వ్యూస్ రావండి. చెప్పాను కదా, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, మనకి ఆఫీస్కి వెళ్ళినప్పుడు మనకు ఒక టార్గెట్ ఇచ్చి ఆ టార్గెట్ కంప్లీట్ చేస్తేనే నీకు సాలరీ ఇస్తామని అన్నప్పుడు యూట్యూబ్ వాళ్ళు కూడా అంతే, మనకు ఒక టార్గెట్ పెట్టారు, ఆ టార్గెట్ కంప్లీట్ చేస్తే మనకి మనీ వస్తాయి. లేదంటే ఏదో 4 వీడియోలు పెట్టాము ఎవరు చూడట్లేరు అని అంటే మన దగ్గర ఎంత కంటెంట్ ఉన్నా, మన వీడియో ఎంత క్లారిటీ ఉన్నా సరే ఖచ్చితంగా మనకి వ్యూస్ వస్తాయని మాత్రం అనుకోవద్దు. మనం వీడియో పెట్టగానే మనకు వ్యూస్ రావు కదా, వ్యూస్ వచ్చే అంతసేపు ఓపిక పట్టాలి. అది 1 year అవ్వచ్చు, 2 years అవ్వచ్చు, ఎంత టైం అయినా పట్టచ్చు. నన్ను చాలా మంది ఏమని అడుగుతారు తెలుసా, యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నావు ఎంత వస్తున్నాయి ఎంత వస్తున్నాయి అని. పెట్టగానే డబ్బులు రావు, వ్యూస్ రావాలి. వ్యూస్ రాగానే కూడా డబ్బులు రావు. మనం పెట్టిన వీడియోస్కి వ్యూస్ వచ్చి మన ఛానల్ మానిటైజేషన్ అయిపోయి మన సెన్స్ పర్మిషన్ వచ్చి ఇదంతా ప్రాసెస్ జరిగిన తర్వాత ఎప్పటికో కదా డబ్బులు వస్తాయి. సరే ఎప్పటికో డబ్బులు వస్తాయని చెప్పి ఇప్పుడు ఎప్పుడో వచ్చే సాలరీకి ఈ 1 మంత్ అంతా కష్టపడుతున్నారు కదా, 1 మంత్ కష్టపడితేనే కదా మనకి నెల చివరిలో మనకి మన శాలరీ మనకు వస్తుంది. 4000 వాచ్ అవర్స్ కానీ 1000 సబ్స్క్రైబర్స్ కానీ అయితేనే కదా మనకి వాళ్ళు డబ్బులు ఇస్తారు. ఇవేమీ లేకుండా మనం ఒక 2 వీడియోలు పెట్టగానే ఇంకేంటి, యూట్యూబ్ స్టార్ అయిపోయింది, ఈమెకు మనీ వచ్చేస్తున్నాయి, ఎంత సంపాదిస్తున్నావు నెలకి, ఎన్ని లక్షలు వస్తున్నాయి, ఆడ వచ్చేది లేదు, వీళ్ళు అనే మాటలు ఎక్కువ, అందుకే ధైర్యం కావాలి అని అంటున్నారు. ఇవన్నీ లేకుండా చెప్పాను కదా, ఇవన్నీ కొనుక్కోవచ్చు, కానీ ధైర్యాన్ని ఓపికని కొనుక్కోలేం కదా. ఈ రెండు ఉంటే మీరు ఖచ్చితంగా యూట్యూబ్లో వీడియోస్ పెట్టండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు.